చిన్న ఈ తండ్రి బాధ్యచత్రం మా బాగా గుర్తేశావాడా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరి అవునవును అరే సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్ళి కూతురాయనే పిప్పి పిప్పి డుండుం డుం పి పిప్పి డుం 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 పిప్పిప్పి డుం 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 పిండి ఏంటి అంతలా చావ్ కాంపిటీస్ ట్విస్ట్ ఏమేవో కదా ఆ ఏదో తొందరగా చేసేది తప్పుతుంది అది వెంటనే మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంటి ఆ లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ముక్కన రసా కనీసం ఎలా ఉందో కనుకున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఏంటి ఓపెన్ చేయలేదా ఏంటి ఈ ఉంది లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కం దేవుణ్ణి లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్నడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానది రక్తం పంచు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది నీనాక్ష అన్నట్టు ఆ బీసీ నాటికీలు పోవటమే పెట్ట హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పిపిపి అని తోకలే తిరుగుతున్నావే రేపాడుండు కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డం ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవతా నానా దీన్ని ముక్కుకు తాడేయాలంటే మీ అక్కౌంట్ మంచి సంబంధాలు చూస్తున్నావు కదా ఎక్కడన్నా తన్ని నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్ గారి ఆ సందులో రామాలయం పక్కనుందండి తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని అదేలేరా నిన్ను చూస్తే మా తమ్ముడు తలంపుకొచ్చాడు ఇక మేదట ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడి దగ్గరే ఉంది కానీ బాధే అత్త నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజబిజీ ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేం లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడిస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్లకి కమ్మ మీద ఆశా మగపిడికి అత్త మీద ఆశాసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బొరుగు పిల్లల సంబంధం మాట్లాడిస్తే సరి ఏ పిల్లలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్ళే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేల బండి కొట్టించుకుని కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్లి దూరం తింటానంతా నువ్వు రెడియో రెడీయో

జరుగు అత్త అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత గౌరవం జరిగిపోయింది పడిపోయింది అరే కొండయా పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది నీ అక్క కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరూ ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా రోబొట్టు నిర్లక్ష్యం చేసుకుని పోగొట్టుకోవడం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అంతే చివరిచూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అటు ఇటు దిక్కులు తోడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం కోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్ నీళ్లు నింపుకునేడు చెప్తుంటే ఉంటే యూస్ లెస్ ఫలు కూర్చుంటావు లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవరన్నా మగవాద కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లో కాదు ఈ ఊర్లో పోకిరి వ్యవహరి ఎక్కువ ఏదో మంచి కోర్స్ కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి ముందు ట్రైన్లో మాకు తర్వాత ట్రైన్లో మీకు వీళ్ళేం చిన్న పిల్లల ఏంటరావు గారు మన ఆడపిల్లలంతా ఒకటికైనా ఉన్నారు కదా ఏమిటి ఒకటిగా ఉండేది యూస్లెస్ ఫెలో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వినాలి లేకపోతే తోలు వదిలిస్తాను ఇతర సారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వినలేదు ఈసారి వినకపోయావు నరికి పాలేస్తానంటే జాగ్రత్త ఎల్లం చెప్పింది కొట్టి రా ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్ లో అర్థమైనవి కొనుక్కు నేను అక్కడ మన ఊళ్ళో స్టేషన్ లో

ఐ యాపిల్ కూడా అంతేనా ఏదైనా ఓటేరేట అమ్మా ఏ గాయ్స్ ఇట్స్ ఓకే కమ్ hey కమ్ ఆన్ okay. hey ఇస్ ఇట్ లేదు దిస్ యా దట్స్ సో బ్యూటిఫుల్ నో గూడ్ దిస్ రోసెస్ యా దే ఆర్ ریلی క్యూట్ ఇది ఇది ఎలా ఉంది నైస్ నా గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమారులా ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటల్ ఎక్కిపోతాడు పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పడక అన్నయ్య వైతే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదా కొనిపెట్టాలి వచ్చామని తెలియదు బాపు ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవదాసు あっち,くだああちこれ గట్టిదే మరి నిన్నే చేసి చేయించింది ఫైనల్ గా తూరుమంది ఎక్కడికి పోద్దే ఏదో రోజు దొరకపోదు అప్పుడు చెప్తాను దాని సంగతి మీనా మీనా ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలమ్మ ఇవి ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి ఈ ఫోటోలు వెనక బ్రీఫ్ గా వాళ్ళ బయోడేటా కూడా రాస్తుంది చూడండి అవునవును చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు కాకపోతే వాంటెడ్ పర్సన్స్ లో ఉన్నారు జాగ్రత్త ఎరా తమ్ముడన్నయ్య నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా అమ్మో వీడు వాంటెడ్ పర్సనే చార్మినార్ బ్యాంక్ ప్రూడెన్షియల్ బ్యాంక్ ఎంత డీసెంట్ గా ఉన్నావు బాబు కృషి బ్యాంక్ మీనా ఈ అదిరిపోయాడే కాకపోతే సిటీఐ బ్యాంక్ కొట్టాడా అలా ఏంటి ఇష్టం లేదా కొంపు తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేసా మన ఉదయ గడు నీకొకదానికి పంపేడేంటి పర్సనల్ లెటర్ దాన్ని కూడా పర్వాలేదు ఐ లవ్ యూ ఐ లవ్ యూ మీనాక్షి ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా కన్నవాళ్ళ దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను అందుకే చెప్తున్నాను నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది నువ్వంటే నాకెంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చే లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను ముందే ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు అంతెందుకు నీతో ఒక ఫ్రెండ్లో మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా తన దూకుడు అందరికీ తెలిసిందేగా అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా దారి లేదు నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ ట్రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి ఏ విషయము ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి నీకోసం ఎదురు చూస్తూ పోతాయి ఎంత జరిగిచ్చారో ఉదయ్ మరేం చేయమంటావు లేచిపోనా నరికేస్తా మరేం చేయమంటావు నువ్వే చెప్పు నేనేం చెప్పను నువ్వే చెప్పు సరే చెప్తున్నాను ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే ఎవరో ముక్కు మొహం తెలియని ఈ సో కాల్డ్ వైట్ కాలర్ ఆఫీసర్స్ కంటే నాలుగేళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా పైగా నాకు తెలిసి అతని నాలుగేళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానండు అన్నిటికంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం ఓహో అంతవరకు వెళ్ళిపోయావా ఇంకా వెళ్ళలేదు కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది సరే నాకు వదిలే నేను చూసుకుంటాను ఏంటి చూసుకునేది అసలే నీకు దూకుడు ఎక్కువ అన్నీ ఎక్కువే ఎందుకు వెళ్ళదేవురు మధురై ఆ చామే అయ్యా ఆ పూర్ణక్రమం ఏర్పాట్లన్నీ చేసేవా చేశారయ్యా రావుకాల వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా త్వరగా శిఖరం నారాయణ అయ్యారు తిబుతున్నారు మా అబ్బాయి ఉదయ్ పెళ్లి పట్టరు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా అయ్యా ఇది అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు ఇది అమ్మ ఒక పూట పెద్ద అలంకార పండుగ అయ్యా ఇలా అమ్మవారికి నగలు పొలము వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు అయ్యో ఇందులో మాదేముంది అయ్యే వాళ్ళు అమ్మ మాకిచ్చింది దాని అమ్మకే తిరిగిస్తున్నాం అంతే ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగు వారైన తిరుమల నాయకులు మీద ఉన్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చోపు పట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పటి సంబంధం తమకు దొరికిందయ్యా అది అమ్మవారికి అర్థం చేసిన కుంకుమ కదా అవునమ్మా ఇందులో వెయ్యండి ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరు పుట్టారమ్మా అయ్యా గోవిందరాజు అదేనా వస్తున్నారు ఆడాడా వాంగ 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 దండాలండి నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను అదేంటన్నయ్య గారు అమ్మాయికి ఏదైనా అడ్డం అభే అది కాదమ్మా ఆ కొత్తగా వచ్చిన కమిషనర్ ఆడు ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు ఆడాంగోపురాణ నేను దాని మాట్లాడేదా వాడెవరి మాట వినే టైపు కాదంటనే అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్ల పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని అన్నయ్య గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు కమిషనర్కి ఫోన్ చేసి పెళ్లికి ఆంధ్ర సీఎం తమిళనాడు సీఎం అంతా వస్తా ఉంటారు అందుకని సెక్యూరిటీ విషయం మాట్లాడదానికి బంతి వెయ్యి మంది దాకా తింటారు అనుకోండి మంది కోయం అంట కదా నాయులంటా మగ బిడ్డకే మీ ఇట్ట అయితా ఉండము మీకు రెండు ఆడకూతురు అంటనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్టా ఇస్తా ఉండరు కట్నం తీసుకునే ఉన్నారు కదా అలాంటి వాళ్ళకి ఇచ్చి చేస్తాను కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే అవును మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికెట్ అదివే పెరి ఆస్తి అయ్యా వణకం ఆ వాంగ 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 లేట్ అయిందేమో అదల్ల ఉన్నులే జస్ట్ 10 నిమిషం సాపడంగ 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 కన్ను కైరుసి సూపర్ ఉంటుంది ఏం లేదు ఫోన్ లో మా వీయంకుడు తగలనాడు అదానమ గోవిందరాజ్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాం అంత కోపం ఉంది కమిషనర్ గారు అరెస్ట్ చేద్దరు కానీ ముందు ఫోన్ చేయండి సాపుడు ముందు ఏందరికి కూడా అదే ఏం లేదు ఇదే అరెస్ట్ పెళ్ళేదాకా ఆపితే బాగుంటుందేమో పెరియ మనిషి సార్ తమిళనాడులో పెరియ మనిషి అట్లా కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడబోతున్నారు ఐరమిన్ రుకా ఒక నిమిషం ఇదా ఇంగిరికి ఏందండి మీరు చాలా అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉండారు ఇప్పుడుదా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్లకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది అక్కడ చేతులు కడుగుతురు కానీ ఇది ఇక్కడే ఉంచండి

ఇంకడ్లంటే నాకు ఇష్టం నాకేది నచ్చదు నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఎవడిష్టం ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ దొరకడం అదృష్టం మర్డరు చేసే పెండ్లా దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల జిల్లు దిగ్గిలే ఏం మొక్కున్నావే ఏం లేదే ఏం లేదేంటి నువ్వు నీళ్ళెవరి గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే